నమస్తే, welcome to B D D news. Medchal జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని జగ్గంగూడ సంపన్ బోల్ గ్రామంలో వికలాంగులకు వీల్ చైర్లు అందించిన దాతలు ప్రొఫెసర్ కొల్లూరి హరిగోపాల్ వారి భారతీదేవి పెళ్లి రోజును పురస్కరించుకుని వికలాంగులకు వీల్ చైర్స్ అందించిన మహానుభావులు. ఈ కార్యక్రమంలో మణిగండ్ల కిష్టయ్య అండ్ సన్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. సన్స్ ట్రస్ట్ అధినేత నూతి శ్రీకర్ శర్మ హైకోర్టు లాయర్ మాట్లాడుతూ ఇంకా ఎంతమంది ఉన్నా వికలాంగులకు ఆదుకుంటామని హైకోర్టు లాయర్ అన్నారు. మణిగండ్ల కృష్ణయ్య మాట్లాడుతూ పేద ప్రజలకు ఏ ఆపదొచ్చినా ఆదుకుంటానని అన్నారు. సేవారత్న గ్రహీత మణిగండ్ల శ్రీనివాస్, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీల్ చైర్స్ అందుకున్న వికలాంగులు జగ్గంగూడ గ్రామం శంకర్రావు, బొమ్మనపల్లి నాగమణి వీల్ చైర్స్ అందుకున్న వికలాంగులు మాట్లాడుతూ మాకు వీల్ చైర్స్ అందించిన మహానుభావులకు దేవుడు ఎల్లవెల్లా అండగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని తెలిపారు.
జగ్గన్నగూడలో ఒక మంచి సామాజిక కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ఈరోజు ప్రొఫెసర్ కొండూరి హరిగోపాల్ గారు, వారి శ్రీమతి కొండూరు భారతీదేవి గారి మ్యారేజ్ డే ఇరవై ఆరో తారీఖు మే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పురస్కరించుకొని ఈ యొక్క వీల్ చైర్లు వీళ్ళకి ఇవ్వడం జరుగుతున్నది. అయితే వీళ్ళు ఎంత దారుణమైన పరిస్థితి అంటే కొన్ని సంవత్సరాల నుంచి కేవలము మంచానికే అంకితమైపోయి బాహ్య ప్రపంచాన్ని చూడడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ సందర్భంగా మణిగండ్ల శ్రీనివాస్ గారు, వాళ్ళ నాన్నగారు కృష్ణయ్య గారు వెళ్ళి వాళ్ళ యొక్క బాధలను చూసి నిజంగా వీళ్ళకి వీల్ చైర్లు ఇవ్వాలనేటువంటి అనే సందర్భంలో కూడా నాకు తెలియజేయడం జరిగింది. కనుక వాళ్ళకు ఆ ప్రొఫెసర్ వాళ్ళకు చెప్పి ఈరోజు వాళ్ళ యొక్క సహకారంతో, అదేవిధంగా మణిగండ్ల శ్రీనివాస్ గారు, వాళ్ళ నాన్నగారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇలాంటి సామాజిక కార్యక్రమాలలో ముందుండి సమాజానికి సేవ చేయాలంటే ఆధ్యాత్మికంగా, ధార్మికంగా అన్ని విషయాలలో కూడా ముందుకొచ్చి తన పని పక్కకు పెట్టుకొని, ముఖ్యంగా వాళ్ళ కొడుకు శ్రీనివాస్ గారు హైదరాబాద్లో ఉండి కూడా అక్కడి నుండి ఈ కార్యక్రమం కొరకే ఇంత దూరం వచ్చి మా ఊరిలో మంచి చేయాలన్నటువంటి సంకల్పంతో ఇది జరుగుతున్నది. కనుక మేము మా అందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాము ఈ యొక్క చీరలను మాకు ఇవ్వడంలో సంఘటన.
ఈ కార్యక్రమము జగన్గూడలో మన అందరి సమక్షంలో జరగడం ఎంతో సంతోషం. కాళ్ళు లేని వాళ్ళకు ఉపయోగపడుతుంది అన్న ఇది మీద ఎక్కడి నుంచో లండన్లో ఉండి కూడా వాళ్ళు వీల్ చైర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ భగవంతుని సృష్టి ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. వాళ్ళ డబ్బు వీళ్ళకు వినియోగమవుతుంది. మనము నిమిత్త మాత్రమే. మనకు సంతోషము, ఫలానోళ్ళు మంచిగా తిరుగుతుర్రు, ఇది చేస్తుర్రు అన్న సంతోషం తప్ప వేరే ఇది లేదు. ఇంకా ఎన్ని ప- పక్క విలేజ్లలో కూడా అడగడం జరుగుతుంది. వాళ్ళకు కూడా చేయాలన్న కోరిక ఉన్నది. మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
ఈ శ్రీకర ట్రస్టు స్థాపించి దగ్గర దగ్గర పదిహేళ్ళు అవుతుంది.
సరే.
సారు నేను కలిసి చాలా కొన్ని కాదు చాలా కార్యక్రమాలు చేసినాం. ఐ క్యాంపులని కానీ, కుట్టు మిషన్లని కానీ, ఒక్కటని కాదు చాలా, ఏ నిరుపేద వాళ్ళు ఎవరు వచ్చి అడిగినా కానీ వాళ్ళకి సాయం చేస్తానికి మా హైకోర్టు లాయర్ గారు ఎప్పుడు ముందు ఉంటారు. సార్ గారు నేనున్నా, ఏది మీరు చేయండి చాలా అని చెప్పేసి ప్రతి ఒక్క దానికి నాకు సహకరిస్తున్నారు. ఇట్లా మా ఊర్లో కొందరు ఇట్లా ప్రాబ్లంలో ఉన్నారు సార్ అంటే చేద్దాం అక్కడ చేద్దామని చెప్పేసి ఇప్పుడు వన్ ఇయర్ నుంచి ఇక్కడ చేసడం మొదలైంది. ఇక్కడ దగ్గర దగ్గర వీల్ చైర్లు ఇప్పుడు పదిహేను దాకా అయినాయి ఇప్పటికి ఇవ్వడం జరుగుతుంది ఆ సార్ సహకారంతో. అలాగే ఇంకా ముందు ముందు కూడా ఇలా సహకారం అందించాలని ఆ సార్ను మరీ ఇంకా కోరుతున్నాను.
కేవలం వంద రూపాయలకి ఐదు కిలోల ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ కేవలం వంద రూపాయలకి ఐదు కిలోలు.
అందరు వస్తారు దీని.
ఐదు కిలోలు, ఐదు కిలోలు కేవలం వంద రూపాయలు మాత్రమే. ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ కేవలం వంద రూపాయలకి ఐదు కిలోల ఉల్లిగడ్డ, ఐదు కిలోల ఉల్లిగడ్డ.